మేము రియంబర్స్మెంట్ ఇస్తాము.
అమరావతి ప్రాజెక్టు తొలి విడతలో భూములు ఇచ్చిన ఇరవై తొమ్మిది వేల మంది రైతులు పూర్తిగా మోసం చేయబడ్డారని వైఎస్సార్సీపీ ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. తిన్న మెతుకు లేదు, మీసాలకు సంపంగి నూనె అన్నట్లు రైతులకు కేటాయించిన ఫ్లాట్లు ఎక్కడ ఉన్నాయో కూడా ప్రభుత్వం చూపించలేరని పరిస్థితి నెలకొందని ఆయన విమర్శించారు. ఇప్పుడు రెండో విడత పేరుతో వేలాది మంది రైతుల భూములను మళ్లీ సేకరించేందుకు ప్రభుత్వం పన్నాగం పన్నుతోందని పుత్తా ఆరోపించారు. అమరావతి పరిసరాల్లో భూ విలువలు పెరగడంతో వాటిని స్వాధీనం చేసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయంటే ఇది రైతులకు పట్టే వెన్నుపోటు అవుతుందని మండిపడ్డారు. రైతులు తమ భూములపై నమ్మకం ఉంచి ప్రాజెక్టుకు తోడ్పడినా పరిపాలన మాత్రం వారిని ఆశలపై నిలబెట్టలేకపోతుందని ఆయన అన్నారు. రైతుల న్యాయ పోరాటం కొనసాగుతుంది, వారి హక్కులను రక్షించడానికి పార్టీ అండగా నిలుస్తుందని పుత్తా శివశంకర్ రెడ్డి స్పష్టం చేశారు.
వేల కోట్ల రూపాయలు రాష్ట్ర రాజధాని అమరావతి కట ఏమవుతున్నాయి? వేల కోట్ల రూపాయలు రైతులకి ఏమో వచ్చింది, ఉపయోగం లేదు, రాష్ట్రానికి ఉపయోగం లేదు. ఎవరికి ఇదంతా కూడాను సంబంధించినటువంటి కాంట్రాక్టర్లకా లేదా నీకు సంబంధించినటువంటి వాళ్ళకా? ఈ భూములు ఏమయ్యాయి? ఒక్కసారి ఫలానా ఫలానా వాళ్ళకి ఇంత భూములు అని చెప్పండి. ఇండస్ట్రీ కూడా లేదే. రూపాయికి, అర్ధ రూపాయికి, తొంభై తొమ్మిది పైసలకి, లక్ష రూపాయలకి మీరు ఇష్టం వచ్చినట్టు విశాఖపట్నంలో భూములు, రాష్ట్రంలో ఒక ఎకరం కూడా భూమి లేకుండా మొత్తం అంతా కూడా నీ అనుయాయులకి దారాదత్తం చేస్తున్నారు. ఇది అన్యాయం కాదా? ఖచ్చితంగా మొదటి విడత